అవధులు లేని తండ్రి ప్రేమ. ప్రేమ అనే రెండే రెండు అక్షరాలలో అవధులు లేని, కొలతలు లేని సముద్ర లోతులను ఛేదించుకొని పోయేదే ప్రేమ అంటాము. సృష్టిలో ప్రతి ప్రాణి అనగా పశుపక్షాదుల నుండి ప్రతి మానవుని ఉనికిలో ఒక రహస్యం దాగి ఉంది. మట్టి నుండి పుట్టిన ప్రతి మనిషి గిట్టుట కొరకే కదా. పైనుండి క్రిందికి దిగి వచ్చిన బాటసారుల మనము, అనగా నీటిపై బుడగలాంటి జీవితాలు మనవి. ఎప్పుడు పోతామో, ఎలా పోతామో, ఎక్కడికి పోతామో అంతుపట్టని మిస్టరీ ఇది. దీన్ని బట్టి చూస్తే పుట్టిన ప్రతి ప్రాణి ఎప్పుడో ఒకసారి మరణించవలసినదే, అది మనకు అర్థమవుతుంది. ప్రతి మనిషి దేవుని సారూప్యంలో పుట్టినప్పటికీ దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమానం ప్రేమ అని చెప్పవచ్చు. దేవుడు ప్రేమ స్వరూపుడు. ప్రేమ దేవుని నుండి పుట్టినది. పరస్పరం ప్రేమించు కొను వాళ్ళం దేవుని బిడ్డలు. దేవుడు లోకాన్ని సృష్టించి ఎంతగానో ప్రేమించాడు. సృష్టిలోని ప్రతీదీ మానవుని పాదాక్రాంతం చేశాడు. కానీ మానవులు భూమిపై విస్తరించే కొద్దీ పరమ దుష్టులుగా మారి సృష్టికర్త హృదయాన్నే గాయపరిచారు. ఇది చూచి దేవుడు భూమి మీద మానవుని సృష్టించినందుకు విచారించి మానవ జాతిని సృష్టిలోని ప్రతి ప్రాణిని భూమి మీద వారి పేరు కానరాకుండా తుడిచివేస్తా అన్నాడు ఎంతో బాధతో. ఆది కాండం ఆరవ అధ్యాయ ఏడవ వచనంలో. ఇది ఎంత భయంకరమైన విషయం. మానవుడు సృష్టించేందుకు దేవుడు చింతించటం ఇది మొదటిసారి. ఒక విధంగా ఆలోచిస్తే దేవుడు కన్నీరు కార్చాడేమో అనిపిస్తుంది. లోకమును జల ప్రళయం ద్వారా నాశనం చేసినప్పటికీ నోవా కుటుంబం ద్వారా క్రొత్త యుగాన్ని వ్యాపింపచేశాడు. మనుషుల్లో మార్పు రావటం, మోషే, అహరోను, ప్రవక్తలు, రాజులు, ఇశ్రాయేలు గోత్ర ఏర్పడటము, వ్యాపించటము, దేవుడు తన శక్తిని ప్రదర్శించి శత్రువును రూపుమాపటం జరుగుతూ ఉన్నప్పటికీ వారు దేవునికి ఎన్ని బలు అర్పించినా వారి మనసులు మారలేదు. తిరిగి మొదటికే వచ్చారు. ఆనాటి ఇశ్రాయేలు సమాజము అహరోను అసాయేలు కొరకు ఉద్దేశం పడిన మేక మీద చేతులు చాచి ఇశ్రాయేలు అక్రమలను, నేరములను, పాపములను ఒప్పుకొని వారినెల్లా దాని తలపై మోపి దాని ఎడారిలోనికి తోలింతురు. లేవి కాండం పదహారో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండవ వచనం. ప్రజల పాపములెల్లా మోసుకొని పోవు ఈ మేక క్రీస్తు ప్రభు గుర్తుగా ఉన్నది. దేవుని ప్రేమ ఆకాశమంత ఉన్నతమైన ఉన్నతమైనది కాబట్టే యెహెజ్కేలు ప్రవక్త ముప్పై నాలుగు అధ్యాయంలో నేను మంచి కాపరిని, తప్పిపోయిన గొర్రెలను మేపువాడను. ఈ విధముగానే మత్తయి పద్దెనిమిది పదకొండులో కూడా రాస్తున్నాడు. మనిషి కుమారుడు తప్పిపోయిన గొర్రెను వెతికి రక్షించడానికి వచ్చిన్నాడని క్రీస్తు తెలియజేస్తున్నాడు. ప్రియ పాఠకులారా, ఆ కాపరే కన్య మరియ కుమారుడైన క్రీస్తు. ప్రస్తుతం మనము తపస్కాలంలో అనగా దుఃఖ దినాలలో ఉపవాస ప్రార్థనలో దాన ధర్మాలతో ముందుకు సాగుతున్న రోజులేవి. ప్రతిరోజు ప్రతి శుక్రవారం దీక్షతో ఉపవాసాలతో శిలువయాత్రలో పాల్గొని ప్రభు పాటలు స్మరిస్తూ ఉంటాం. కానీ లోతుగా ఆలోచించి ధ్యానించలేకపోతున్నాం. పుస్తకాలు చూసి చదువుతూ ఒక్కొక్క స్థలాన్ని ధ్యానిస్తూ పోతూ ఉంటాం. కానీ వాటి లోతు భావాలను అర్థం చేసుకోలేకపోతున్నాం. ప్రియ పాఠకులారా, క్రీస్తు పాటల్లో ఉన్న అద్భుత రహస్యాలను లోతుగా ధ్యానించినట్లయితే మన పాప జీవితానికి ప్రభు పాటలకు ముడిపడి ఉందనిపిస్తుంది. ఇప్పుడు ప్రభు పాటల గురించి ధ్యానిస్తాం. యేసు గెత్సేమనే తోటలో లోక ఆరంభం నుండి లోకాంత్యం వరకు తాను సృష్టించిన సర్వ మానవాళి పాపమునకై దుఃఖపడి చింతాక్రాంతుడయ్యాడు. మనందరి కోసం ఒంటరిగానే ఒలీవల గానుగలో నలగొట్టబడ్డాడు. ఆత్మలో విశ్రాంతి లేక ఆత్మవేదన వెలుబుచ్చాడు. ఆవేదన దుఃఖం వలన మరణించినంతగా కృంగిపోయాడు. చిత్తము శిలువలో త్రాగనే ఉన్న గిన్నెలోని విషతుల్యమైన దేవోగ్రతను పాత్రను త్రాగుటయే ఆయన వేదనకు కారణం. ఈ స్థలంలోనే క్రీస్తు తన్ను తానుగా మన కోసం, మన రక్షణ కోసం స్వయంగా శత్రులకు అప్పగించుకున్నాడు. ప్రభు నీ గురించి కోరేది ఏమిటి? యేసును పట్టుకోవటానికి వచ్చిన రక్షక భటుల్లో ఒకరిని పేతురు కత్తి దూసి వాని కొట్టి వాని చెవి తెగ నరికినప్పుడు ఆ శత్రువుని మన్నించి తెగిన చెవిని అందుకొని స్వస్థతపరిచాడు. మరి మన మన శత్రువులను క్షమించి సహాయం పడగలమా? ఒకసారి ఆలోచించండి. శత్రువు ప్రేమించినటువంటి గొప్పతనం మనకు అర్థమవుతుంది. అది యేసు ప్రభు మనకు దీని ద్వారా తెలియజేస్తున్నాడు. యేసును బంధించి మరణం వరకు తీసుకురావటం జరిగింది. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం చదివినట్లయితే క్రీస్తు పాటలను మరణం గురించి చక్కగా రాయబడింది. అందులో కొన్ని వివరంగా తెలుసుకుందాం. అతనిలో సౌందర్యం కానీ చక్కదనం కానీ లేదయ్యను. మనల్ని ఆకర్షించే సొగసు ఏమీ అతనిలో కనిపింపదయ్యను. యెషయా యాభై మూడు రెండు. నిజమే కదా. మన కోసం కొరడా దెబ్బల వలన ముళ్ళ కిరీటం ధరించడం వలన దేహమంతా రక్తసిక్తంగా మారి సుందరమైన ఆ రూపం విరూపంగా మారింది. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. ఎందుకన్నా గలతీలు మూడు అధ్యాయం పదమూడు పద్యం ప్రకారము శాపగ్రస్తులైన మన జీవితాలను మార్చి మనల్ని ఆశ్రయించటానికి మన కోసం యేసు శిలువలో శాపగ్రస్తుడయ్యాడు. రక్తం చిందించకయే లోకంలో పాప క్షమాపణ లేదు.
దేవుని పిలుపును పొందిన వారు దేవునిచే వాగ్దానం చేయబడిన శాశ్వతమైన వారసత్వంను పొందుటకు క్రీస్తు ఒక కృత నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. ప్రభు రాసిన వీలునామా కూడా అతని మరణానంతరం అది అమల్లోనికి వచ్చును. వీలునామా ఉన్న చోట దాని కర్త మరణించవలసి ఉండదు. వీలునామా రాసిన వాడు బ్రతికి ఉన్నంత కాలము ఆ వీలునామాకు విలువ లేదు. క్రీస్తు రక్తం చిందించడం ద్వారా మనమంతా దేవుని దత్తపుత్రులుగా, పుత్రికలుగా దైవత్వంలో భాగస్వాములమయ్యాము. అతడు నిశ్చయముగా మన రోగములను భరించెను, మనకు స్వస్థత కలిగెను. అతడు పొందిన దెబ్బల వలన మనకు ఆరోగ్యం చేకూరెను. యెషయా యాభై మూడో అధ్యాయం నాలుగు ఐదో వచనం. ఈ వచనములలో గొప్ప రహస్యములు దాగి ఉన్నాయి. అవి ఇప్పుడు తెలుసుకుందాం. యోహాను ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం ప్రకారము, లోక పాపములను మోసుకొని పోవు సర్వేశ్వరుని గొర్రెపిల్ల ఎవరో కాదు, సాక్షాత్తు యేసు ప్రభువే. లోక పాపాలను శిలువ రూపంలో మోయటానికి ఎంతో అర్థం ఉంది. మన మీద ఆయనకున్న ప్రేమే ఇందుకు నిదర్శనం. లోకాంత్యమున తీర్పు సమయంలో సింహాసనాసీనుడై ఉన్న గొర్రెపిల్ల అయిన యేసు ముందు ప్రతి ప్రాణి తీర్పు కోసం ఎదురు చూచే రోజు వస్తుందని దర్శన గ్రంథం ఇరవై అధ్యాయం పదకొండు పదహైదు వచనంలో చదివినట్లయితే అర్థమవుతుంది. మన కోసం లోకాంత్యమున తండ్రి కుడి ప్రక్కన సింహాసనాసీనుడై సర్వ మానవాళికి తీర్పు చెప్పవలసిన క్రీస్తు ప్రభు ఈనాడు పిలాతుని ముందు దోషులమైన మన కోసం ద్రోహిగా దోషిగా చేతులు కట్టుకుని తల వంచుకుని దీనాతి దీనంగా పరలోక తండ్రి చిత్తానికి విధేయుడై మానవ తీర్పు కోసం నిలబడి ఉండటం ఎంత ఆశ్చర్యకరం చూశారా? మత్తయి ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగు ప్రకారం కుంటివానికి స్వస్థత పరిచిన నడకనిచ్చిన యేసయ్య ఈనాడు నీ కోసం నా కోసం గాయాల సలుపుతో కొడా దెబ్బలతో శిలువను మోయలేక తడబడే అడుగులు వేస్తూ కుంటివానిగా మారాడు. నడవలేక తూలి కింద పడినప్పుడు ప్రభు నీకు నాకు ఏం చెప్తున్నాడో అర్థమైందా? నా బిడ్డ, నీవు సక్రమ మార్గం నడవటానికి ఆరోగ్యకరమైన కాళ్ళు ఇచ్చాను. కానీ నీ కాళ్ళు ఎటువైపు వెళుతున్నాయో తెలుసా? పబ్బులక, సినిమాలక, చెడు స్నేహాలక, అన్యాయపు సంపాదన కోసం ఆలోచించు. అందుకే నీ కోసం కుంటివాడిగా కనపడుతున్నాను. మత్తయి పదవ అధ్యాయం ముప్పై వచనంలో గుడ్డి వారికి చూపునిచ్చిన యేసయ్య ముళ్ళ కిరీటం మీ శిరస్సుపై పెట్టినప్పుడు రక్తధారలతోనూ ముళ్ళ గాయములతోనూ చూపు కానరాక దారి కానక శిలువ మోయలేక పలుమార్లు కింద పడిపోయారు. సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్తను మరచి సృష్టింపడిన వాటిని ఆరాధించే కళ్ళు ఉండి కూడా కళ్ళు లేని గుడ్డివానిగా మారిపోయాడు. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఉన్నట్లయితే దైవ చట్టమును సేవింపక పాప చట్టమును సేవించటం వలన మానవుని సృష్టించిన భగవంతుని మరచి మానవులు సృష్టించిన వాటిని గుడ్డితనంగా ఆరాధిస్తున్నారు. ఉదాహరణ, ఏదైనా ఒక వస్తువును కావాలంటే అది made in China, made in Germany, made in U S A అని సూచిస్తే ఎంత ఖరీదైనా కొని దాన్ని అపురూపంగా చూసుకుంటాం. అదే సెల్ ఫోన్, ట్యాబ్ అలాంటివి అయితే రెండు ఇరవై నాలుగు గంటలు తమ దగ్గరే పెట్టుకొని గంటల కొద్దీ వాటిలో కాలయాపన చేస్తాం. అదే ఆరాధన. మరి నిన్ను సృష్టించిన దేవుణ్ణి ఎలా మర్చిపోగలుగుతున్నావు? నువ్వు కన్నులున్న గుడ్డివానిగా మారుతున్నావా? ఆలోచించు.
లూకా పదిహేడు అధ్యాయం పదకొండు పద్నాలుగులో కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్య ఒక కుష్ఠరోగిగా మారాడు. ముళ్ళ కిరీటము రక్తధారల వలన, కొడా దెబ్బల వలన, దుమ్ము ధూళితో సుందరమైన అతని రూపము వికృతాకారంగా మారింది. అందుకే యెషయా ప్రవక్త యాభై మూడు రెండవ వచనం ప్రకారము అతని సౌందర్యం కానీ చక్కదనం కానీ లేదయ్యను, ఆకర్షణ సొగసేమి అతనిలో లేదంటున్నాడు. నిజమే కదా, నీకోసం నా కోసం కుష్ఠరోగిగా మారాడు. అందులో ప్రభు అంటున్నాడు కీర్తన ఇరవై రెండు ఏడవ వచనంలో, నా వైపు చూచిన వారే నన్ను గేలి చేయుచున్నారు, నాలుక వెళ్ళబెట్టి తలలూపుచున్నారు. మనం పైకి అందంగా ఆకర్షణీయంగా కనపడినప్పటికీ మన హృదయాంతరంగం పాపం కుష్టుతో దుర్వాసనతో ఉందని ఎప్పుడైనా మనలో మనం తొంగి చూసుకున్నామా? అందుకే ప్రభు మన కోసం కుష్ఠరోగిగా మరణి మారవలసి వచ్చింది. యేసును శిలువపై కొట్టడానికి ముందు ఆయన ధరించిన అంగీని లాగివేయటం వలన పట్టపగలే దిగంబరిగా కల్వరి కొండపై చూడటం ఎంత బాధాకరం. పాపం వలన అనగా తినవద్దనిన పండును తిని పాపం తెచ్చుకొని తాము నగ్నంగా ఉన్నామని తెలుసుకున్నప్పటికీ తండ్రి అయిన దేవుడు వారికి చర్మ వస్త్రాలు ఇచ్చి వారి మానాన్ని కాపాడాడు. ఇప్పుడు ఏ పాపం చేయని యేసు వస్త్రములను క్రూరంగా లాగి అందరి ముందు నగ్నంగా నిలబెట్టింది ఎవరు? మనం కాదా? నీకోసం నా కోసం రక్షణ కోసం ప్రభు నగ్నంగా నిలబడవలసి వచ్చింది. చీకటి రాత్రుల్లో సిగ్గు ఎగ్గు లేకుండా కామ క్రోధ మద మాత్సర్యాలతో ముసుగులో నగ్నంగా నన్ను ఎవరు చూడలేదనేటువంటి పాపం తెరలతో ఉన్న నీ కోసం పట్టపగలే ఏ తప్పు చేయని యేసు నగ్నంగా ఉన్నాడంటే దానికి కారణం నీవే. లోక వ్యామోహాలనే ముసుగులో ఉన్న నిన్ను బయటికి రప్పించి తన పరిపూర్ణ ప్రేమతో నిన్ను భాగస్థునిగా చేయటానికి నీ పాప వస్త్రాన్ని తీసివేసి నీతి వస్త్రాన్ని ధరింపచేసి తన ప్రేమ రాజ్యం నిన్ను చేర్చటానికి తాను దిగంబరుడయ్యాడు. గుర్తుపెట్టుకో, శిలువ శిక్ష అనేది భయంకరమైన శిలువ అనగా శ్రమ. రాజద్రోహులు, హంతకులు, దొంగలను శిక్షించే మరణ సాధనం. క్రీస్తును ఇద్దరు దొంగలతో పాటు సిలువ వేశారు. క్రీస్తు నేరస్తులలో ఒకరిగా లెక్కింపబడ్డాడు. యెషయా ప్రవక్త ప్రవచించున్నాడు. యెషయా యాభై మూడు పన్నెండు వచనంలో సృష్టికి పునాది వేసినప్పుడే దేవుని గొర్రె పిల్ల వధింపబడి ఉన్నది, అనగా అప్పుడే సిలువ ఉన్నది. మొదటి పేతురు ఒకటి ఇరవై వచనంలో యేసు సిలువను మోసుకొని కల్వరికొండ చేరిన తర్వాత ఆయన వస్త్రము తీసివేసి సిలువపై పరుండబెట్టి చేతులు కాళ్ళు లాగి అరిపాదాల్లో మేకులు దింపారు. పరలోక సింహాసనాన్ని వదిలి మానవ రక్షించడానికే భూమికి మోపిన దైవ పాదాలకు మేకులు దిగొట్టడమా? దేవుని ప్రేమ ఎంత గొప్పదో యెషయా ప్రవక్త పలికిన మాటల ద్వారా అర్థమవుతుంది. నలభై తొమ్మిది పదహైదు పదహారు వచనం చదివినట్లయితే, స్త్రీ తన పసికందును మర్చిన తన ప్రేమను పుట్టిన బిడ్డ మీద జాలి చూపుకుంటున్నా ఆమె తన శిశువును మర్చినను నేను మాత్రం నిన్ను మరవను, నేను నీ పేరు నా అరచేతుల మీద రాసుకుంటుని అని రాయబడి ఉంది. ఇది ఎంత గొప్ప విషయం! మన కోసం మరణించి అంత ప్రేమ గల దేవుడు ఈ లోకంలో ఉన్నారా?
తన గాయముల ద్వారా మనకు అర్థమవుతుంది. మానవాళి మీద ఆయనకున్నంత ప్రేమ మాటలతో చెప్పలేనిది, కొలవలేనిది. దేవుని ప్రేమ ఎంత అమూల్యమైనదో ఇప్పుడు అర్థమవుతుంది. బలులు కోరి భగవంతుడు మానవ రక్షణల కోసం బలి పశువుగా వధింపబడ్డాడు. మన కోసం పశ్చాత్తాపడి కన్నీరు కార్చాడు. ఆది కాండం ఆరు ఐదు. భూమిపై గల మానవుని సృష్టించగలిగినందుకు విచారించను హృదయ హృదయంలో నడుచుకోనగా ఏడ్చని అర్థమవుతుంది. హెబ్రీయులు ఐదు ఏడులో మృత్యువు నుండి తనను రక్షింప శక్తి కలిగిన దేవుని గూర్చి యేసు ఏడుపులతో కన్నీటితో పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించెను. యోహాను పదకొండు ముప్పై ముప్పై ఐదులో యేసు చనిపోయిన లాజరు సమాధిని చూచి కన్నీరు కార్చెను. దేవుడు కన్నీరు కార్చటము అంటే ఎంత ఆశ్చర్యము! మానవుని ఎంతగా ప్రేమిస్తున్నా అర్థమవుతుంది. మరి మనం మన కోసం తన ప్రాణాన్ని బలిగా అర్పించిన రక్షకుడైన క్రీస్తు ప్రభు కోసం ఒక కన్నీరు బొట్టైనా కార్చామా? వారి త్యాగ జీవితాన్ని తలంచి నీ జీవితాన్ని మార్చుకుంటున్నావా? అయితే జాగ్రత్తగా వినండి. మనం కార్చే ప్రతి కన్నీటి బొట్టు దేవుని వద్ద సీసాలో భద్రపరిచి ఉంటాయి. అంతేకాక వాని జీవగ్రంథంలో లిఖించబడి ఉంటాయి. కీర్తన యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో. అందుకే దేవుడు శ్రమలతో కూడిన ప్రేమను వర్ణించటం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే పాప ముసుగులు తొలగించి యేసయ్య అడుగుజాడల్లో అడుగు వేద్దాం. ఈ యొక్క తపస్కాలంలో మనం ప్రతి అడుగు కూడా ప్రభు కోసం వేద్దాం. ఆయన కన్నీరు తుడిచే బిడ్డలుగా ఆయన అడుగులు అడుగు వేస్తూ ముందుకు సాగుతాం. మానవత్వంతో జీవిస్తూ సాటి మనిషికి సహాయం చేద్దాం. ప్రతి ప్రార్థన కూడా ఆలోచించి మన తండ్రితో ఏ విధంగా మాట్లాడతాం, మనకి ఏది అవసరమో ఆ విధంగా మనము ప్రభుని అడగాలి. మన తండ్రి యొక్క కష్టాలలో బాధ ఎలాగ బాగా పంచుకుంటామో, ప్రభు యొక్క కష్టాలలో, బాధల్లో, నిందల్లో, అవమానంలో మనం కూడా బాగా పంచుకున్నప్పుడే మనం దేవుని యొక్క బిడ్డలుగా మారగలం. దేవుడి మీద అంత అతీతంగా మన మీద ప్రేమ చూపించినప్పుడు మనం ప్రేమ చూపించలేమా? మన పేరును తన అరచేతుల్లో లిఖించుకున్నాడే. మనం ఆ ప్రభు పేరు ఎన్నిసార్లు లిఖిస్తున్నాం, ఎన్నిసార్లు జపిస్తున్నాం, ఎన్నిసార్లు తలంచుకుంటున్నాం, ఎన్నిసార్లు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నాం, ఆలోచించామా? ఆలోచించండి. ఈ తపస్కాలంలో ప్రభుని అర్థం చేసుకొని ప్రభు ప్రేమలో కూడా మనం మునుగుతూ ఆ ప్రేమ పది మంది పంచి బిడ్డలుగా మారాలని ప్రభుని ప్రార్థిస్తాం. Thank you. God bless you. అవధులు లేని తండ్రి ప్రేమ.